నెల్లూరు జిల్లాలో తెలుగు తమ్ముళ్ల బాహాబాహి పలు చోట్ల కొనసాగుతూనే ఉంది. ఇందులో భాగంగా నాగుల వెల్లటూరులో ఆనం రామనారాయణ రెడ్డి పర్యటన సందర్భంగా తీవ్ర స్థాయిలో ఉద్రిక్తత కొనసాగుతున్నాయి.
మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ నాయకులు కొమ్మి లక్ష్మయ్య నాయుడు ముందుగా ఇటీవల వైసీపీ నుండి tdp లో చేరిన నాయకుని ఇంటికి ఆనం రామనారాయణ రెడ్డిని తీసుకెళ్లారు. దీంతో ఎప్పటి నుండో తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్న కేశవ చౌదరికి ఈ సంఘటన తీవ్ర ఆవేశాన్ని తెప్పించింది. దీంతో లక్ష్మీనాయుడు వర్గం కేశవ చౌదరి వర్గం మధ్య తీవ్ర స్థాయిలో తోపులాట సారీ టేక్ దీంతో లక్ష్మీనాయుడు వర్గం కేశవ చౌదరి వర్గం మధ్య తీవ్ర స్థాయిలో తోపులాట జరిగింది. పలువురికి స్వల్ప గాయాలు కూడా అయ్యాయి. ఈ తోపులాటలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి రామనారాయణ రెడ్డి కింద పడిపోయారు. కొమ్మి లక్ష్మణనాయుడు కూడా కింద పడిపోవడం జరిగింది. ఒక్కసారిగా తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఒకరిపై ఒకరు పిడుగులు గుద్దుకున్నారు.